వాళ్ళిద్దరూ 4 ఏళ్లుగా ప్రేమించుకున్నారు. తనకు జీవితంలో ఓ తోడు దొరికాడని అనుకుంది. అతడే సర్వస్వం అనుకుంది. అతడు ఏం చెబితే అది చేసింది. ప్రేమలో ఉన్నప్పుడు ఇద్దరు కలిసి హుషారుగా తిరిగారు. టూర్లు, షికార్లు, సినిమాలు తెగ తిరిగారు. కానీ కొంతకాలంగా అతడిలో ఊహించని మార్పు. ఫోన్ చేస్తే కట్ చేస్తున్నాడు. కలుద్దామంటే ఏదో పని చెప్పి ముఖం చాటేస్తున్నాడు. తనే వస్తాడులే అనుకుంది. విషయం ఏంటని ఆరా తీస్తే అప్పుడు అసలు విషయం బయటపడింది. దీంతో ఆ యువతి ప్రియుడి ఇంటి ముందు నిరసనకు దిగింది. అసలు జరిగిన విషయం ఏమిటంటే,
తేజస్ అకాడమీ స్థాపించిన 12 సంవత్సరాల్లో 1918 డిఫెన్స్ ఉద్యోగాలతో పాటు ఇంటర్లో రాష్ట్ర స్థాయి మార్కు సాధించి తెలంగాణ నెంబర్ 1 గా నిలిచిన తేజస్.
కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామంలో గుడిసెల రమేష్, గుడిసెల వెంకటేష్ అన్నదమ్ములు. వారిద్దరూ ఇద్దరు అమ్మాయిలను ప్రేమించి పెళ్లి చేసుకుని వారితో 4 సంవత్సరాలు కాపురం చేసి తర్వాత మోసం చేశారని ఇద్దరు అమ్మాయిలు వారి ఇంటి ముందు బైఠాయించారు. కర్ణాటకకు చెందిన రాధిక అనే యువతికి హైదరాబాద్లో గుడిసెల వెంకటేష్తో పరిచయమైంది. ప్రేమించి పెళ్లి చేసుకుని మోజు తీరాక మోసం చేశాడని రాధిక ఆరోపణ చేసింది. రాధికకు మద్దతుగా గ్రామానికి చెందిన చంద్రకళ అనే యువతి కూడా అదే ఇంటి ముందు బైఠాయించింది. కారణం, కొద్ది రోజుల క్రితం వెంకటేష్ అన్నయ్య రమేష్ తనను ప్రేమించి పెళ్లి చేసుకుని మోసం చేశాడని ఆగ్రహం వ్యక్తం చేసింది. అమ్మాయిలను మోసం చేసిన ఇద్దరు అన్నదమ్ములకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. యువతులను అబ్బాయిల కుటుంబ సభ్యులు దాడి చేసి గాయపరిచారు. ఈ ఘటనపై పోలీసులు విచారిస్తున్నారు.